వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళ గురించి కొన్ని రహస్య విషయాలు తెలుసుకుందాం. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. గ్రహాల యొక్క పరిస్థితిని బట్టి వృశ్చిక రాశిలో కానీ వృశ్చిక లగ్నంలో కానీ జన్మించిన వాళ్ళు ఖచ్చితంగా ఇలాగే ఉంటారు. ముఖ్యంగా వృశ్చిక రాశిపతికి అధిపతి కుజుడు కాబట్టి కుజుడు 1, 6 స్థానాలని వృశ్చిక రాశికి అధిపతిగా ఉండడం వలన, ఒకటో స్థానానికి అధిపతి అవడం వల్ల ఆరో స్థానం పాపస్థానం అయినప్పటికీ కూడా ఆ దోషం ఉండకపోవడం వలన వృశ్చిక రాశి వారికి కోపం విపరీతంగా ఉంటుంది. కానీ ఆ కోపం అనేది పాల పొంగులాగా ఒక్కసారే వచ్చి ఒక్కసారే పోతుందన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఆరో స్థానం అనేది సీక్రెట్ స్థానం కాబట్టి వీళ్ళు ఏదైనా సరే పనుల్ని చాలా సీక్రెట్గా ఉంచుతారు. ఏ విషయంలో అయినా సరే ఎవ్వరికి దొరకరు. వీళ్ళు పైకి చెప్పేది ఎదుటి వాళ్ళు నమ్మితే వాళ్ళు పిచ్చోళ్ళే అనమాట. ఎందుకంటే వీళ్ళు పైకి చెప్పేది లోపల చెప్పేది ఖచ్చితంగా డిఫరెంట్గా ఉంటుంది. ఏదో సినిమాలో చెప్పినట్టుగా కళ్ళ ముందు సాగుతున్న జీవితం ఒకటి, వాళ్ళ గుండెల్లో ఉన్న జీవితం ఒకటి. వృశ్చిక రాశి వాళ్ళకి జీవితాంతం కూడా ఒక రహస్య జీవితాన్ని మనసులో మోస్తూనే ఉంటారు. అది జీవితాంతం వదిలే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. వృశ్చిక రాశిలో జన్మించిన 90% మందికి కూడా ఇది ఎక్కువగా ఉంటుంది. కుజుడు 1, 6 స్థానాలకు ఆధిపత్యం వహించడం వలన చాలా వరకు వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు చదువులో కొంతవరకు బాగా చదివినా తక్కువగా చదివినా ఉద్యోగాలకు సంబంధించి చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వివాహ జీవితం కూడా ఇక్కడ సప్తమానికి sukrudu అవడం వలన ఎన్నో కలలు ఎన్నో ఊహలు ఉన్నప్పటికీ కూడా అనుకోకుండా వీళ్ళ వివాహం అనేది జరిగే అవకాశం ఉంటుంది. ఇక సంతానానికి సంబంధించి కూడా పంచమాధిపతి guruvu అవడం వలన చాలా వరకు వీళ్ళు సంతానం కలిగిన తర్వాత మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుందన్నమాట. సంతానం యొక్క అభివృద్ధి అనేది కూడా వీళ్ళకి చక్కటి మంచి ఫలితాలను తీసుకొస్తుంది. సంతానంతో వీళ్ళ యొక్క రిలేషన్ కూడా చాలా చక్కగా ఉంటుంది. సంతానం పొందిన తర్వాతే వృశ్చిక రాశి వాళ్ళు జీవితంలో చక్కటి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా వృశ్చిక రాశి వాళ్ళకి ఎప్పటికైనా సరే కుటుంబమే బలమవుతుంది. అది తెలుసుకోవడానికి వృశ్చిక రాశి వాళ్ళకి చాలా టైం పట్టేస్తుంది. అయినప్పటికీ కూడా ఎప్పటికైనా వాళ్ళు తెలుసుకున్నాకే వాళ్ళు మనశ్శాంతిగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కుటుంబ స్థానానికి guruvu అధిపతి కావడం వలన వీళ్ళకి ఏదైనా ఒక రూపాయి వచ్చినా ఏ ప్రేమన్నా దక్కినా సరే కుటుంబం వల్లే. వీళ్ళు ఎప్పటికైనా తెలుసుకోవడం మంచిది. అది తెలుసుకోకుండా వేరే వాళ్ళు ఏదో చేసేస్తారని వేరే చోట్ల ప్రేమల కోసం వీటి కోసం వెతుక్కున్నా సరే ఎప్పటికైనా సరే అక్కడ మోసపోయి అక్కడ దెబ్బతిని మళ్ళీ కుటుంబ సభ్యుల చెంతకే చేరే అవకాశం ఉంటుంది. ఎప్పటికైనా సరే వీళ్ళని ఆదరించే వాళ్ళు, వీళ్ళని ప్రేమగా హత్తుకునే వాళ్ళు కుటుంబ సభ్యులే అవుతారు తప్ప మిగతా వాళ్ళు కాదనమాట. ఎక్కువగా తోబుట్టులతో వృశ్చిక రాశి వాళ్ళతో రిలేషన్ అనేది కొంతవరకు స్ట్రిక్ట్గా ఉంటుంది. వీళ్ళకి వాళ్ళకి పడదనమాట. వీళ్ళు ఏదో వాళ్ళని కంట్రోల్ చేస్తున్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతారు. ఎందుకంటే శని తృతీయంలో ఉండడం వల్ల ఆ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. వాటి విషయాల్లో వృశ్చిక రాశి వాళ్ళు కొంతవరకు జాగ్రత్త పడాలి. కానీ వీళ్ళకి తోబుట్టువుల మనసుల్లో మంచి స్థానమే ఉంటుంది. చిన్న చిన్న గొడవలు అయినప్పటికీ కూడా వీళ్ళ మాటే వాళ్ళు వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే happiness అనేది నాలుగో స్థానానికి సంబంధించింది. ఆ స్థానం కూడా వృశ్చిక రాశి వారికి శని అధిపతి అయ్యాడు కాబట్టి వీళ్ళ happiness వీళ్ళ మనసులోనే ఉంటుంది. వీళ్ళు ఎంత మనశ్శాంతిగా ఉండి అనవసర విషయాలు ఎంత పక్కన పెట్టేసి వీళ్ళ జీవితంలో ఎంత పాజిటివ్నెస్ని చూస్తే అంత చక్కగా ఉంటుందన్నమాట. వీళ్ళు ఎంత వెనక్కి వెళ్ళిపోయి ఆలోచన చేస్తూ జరగని వాటి గురించి ఏమీ లేని వాటి గురించి ఊహించేసుకుంటూ ఉంటే మాత్రం చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. చాలా వరకు మీరు హ్యాపీగా ఉండాలన్నా, మీ ఎమోషన్స్ బ్యాలెన్స్డ్గా ఉండాలన్నా వృశ్చిక రాశి వాళ్ళు ఎక్కడిదక్కడ వదిలేసి దేన్ని కూడా బాగా పట్టుకుని ఎలాడకుండా ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే మీకు నాలుగో స్థానంలో శని ఉన్నాడు. ముఖ్యంగా వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు బిజినెస్లకు సంబంధించి నాలుగో స్థానాధిపతి అయిన శని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళు శని మహాదశ, శని అంతర్దశలో బిజినెస్ స్టార్ట్ చేయకుండా ఉండడం మంచిది. అలాగే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇవి వచ్చినప్పుడు కూడా బిజినెస్ల జోలుకు వెళ్లకుండా ఉండడం మంచిది. ఒకవేళ బిజినెస్లో మాత్రం పర్ఫెక్ట్గా ఉండాలి, బద్ధకం లేకుండా, అలాగే ఏ విషయాన్ని కూడా అది ఆదమర్చకుండా కొంచెం చక్కగా స్ట్రిక్ట్గా ప్లాన్ చేసుకుంటే వృశ్చిక రాశి వాళ్ళు బిజినెస్లో సూపర్ సక్సెస్ చూసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే శని బిజినెస్కి ఇక్కడ బిజినెస్ స్థానానికి అధిపతిగా ఉన్నాడు కాబట్టి శని కష్టపడే వాళ్ళకి, ప్లాన్డ్గా ఉండే వాళ్ళకి, ఆర్గనైజ్డ్గా ఉండే వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా చక్కటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా పైకి ఒకటి లోపల ఒకటి అంటే ఏంటంటే పర్ఫెక్ట్గా ఉండకుండా ఇష్టం వచ్చినట్టు బతుకుతూ పైకి మాత్రం ఆ టైంకి ఏదో యాక్ట్ చేసే వాళ్ళకి, మేకప్ చేసే వాళ్ళకి మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఖర్చు అనేది విపరీతంగా ఉంటుంది. ఎందుకంటే 12వ స్థానాధిపతి sukrudu కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు ఖర్చు గురించి ఆలోచించొద్దు. మీరు దాన్ని కంట్రోల్ చేయరు, ఎలా వస్తే అలాగే అయిపోతుంది. దాన్ని పట్టించుకోకుండా మీరు ఎలా అయినా సరే సంపాదించడం గురించి, ఎలా వస్తాయి, ఎలా సంపాదిస్తాం అనే విషయాల మీద కనుక మీరు దృష్టి పెడితేనే లైఫ్ బాగుంటుంది. ఖర్చును కంట్రోల్ చేద్దాం, తక్కువ ఖర్చుతో బతుకుదాం, ఇలాంటి ప్లానింగ్స్ ఏవి కూడా వర్కౌట్ అవ్వు. మీరు సంపాదన మీద ఎక్కువ దృష్టి పెట్టాలన్నమాట. ఇక లాభస్థానాధిపతి బుధుడయ్యాడు, అష్టమ స్థానాధిపతి బుధుడయ్యాడు కాబట్టి బుధ మహాదశలో వృశ్చిక రాశి వాళ్ళు అద్భుతమైన విజయాలు పొందే అవకాశం ఉంటుంది. విశాఖ కావచ్చు, జ్యేష్ఠ కావచ్చు, అనురాధ నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలు ఎవరైనా సరే బుధ మహాదశలో వాళ్ళ ఉన్న జీవితానికి, రాబోయే జీవితానికి ఒక మంచి వారధిగా ఉంటుందన్నమాట. కొంత స్ట్రగుల్డ్ ఉన్నా సరే బుధమహాదశ చివరికి వచ్చేసరికి కూడా వీళ్ళు మంచి సక్సెస్ఫుల్ పర్సన్ అయ్యే అవకాశం ఉంటుంది. బిజినెస్ మ్యాన్గా మారచ్చు, లేకపోతే పొలిటికల్ లీడర్గా మారచ్చు, లేకపోతే ఫారిన్కి వెళ్ళిపోయి అక్కడ బాగా సంపాదించవచ్చు, లేదంటే ఏదైనా పెద్ద ఇల్లు, డ్రీము, ఇదంతా కూడా బుధ మహాదశ నుంచి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత మహాదశలో కూడా చాలా చక్కగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా లాభస్థానాధిపతి bududu కాబట్టి bududu యొక్క దశ అంతర్దశలో వృశ్చిక రాశి వాళ్ళు చాలా వరకు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. వీళ్ళ తెలివితేటలే వీళ్ళకి ఆస్తిపాస్తులు, వీళ్ళ పేరేమన్నా ఉన్నాయా లేకపోతే వీళ్ళ వెనకాల ఏమన్నా ఉన్నాయా అని చూసుకోక్కర్లేదు. మీకు తెలివితేటలే కనపడిని డాక్యుమెంట్లో లేని ఆస్తి అనమాట. మీరు సూపర్గా జీవితంలో తెలివితేటలతో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎమోషన్ని, మీ హ్యాపీనెస్ని వేరే వాళ్ళ కంట్రోల్లో పెట్టకుండా ముందుకు వెళ్ళండి, చాలా వరకు చక్కగా ఉంటుంది. ఇక ఉద్యోగాలు కలిసి రావు. ఆరో స్థానాధిపతి, క్షమించాలి, 10వ స్థానంలో సూర్యుడు ఉన్నాడు. చాలా వరకు వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి ఉద్యోగం కంటే వ్యాపారమే బాగుంటుంది. ఉద్యోగంలో ఎంత సంపాదించినప్పటికీ కూడా అలా ఖర్చు అయిపోయే అవకాశం ఉంటుంది. చాలా వరకు రవి 10వ స్థానానికి అధిపతిగా ఉండడం వలన చాలా వరకు ఉద్యోగాలలో మార్పు అనేది చాలా ఎక్కువగా ఉండడం, ఉద్యోగాల ఇబ్బందులు అనేది ఎక్కువగా ఉండడం అనేది వృశ్చిక రాశి వాళ్ళు చూసే అవకాశం ఉంటుంది. ఇక భాగ్యస్థానం 9వ స్థానం డైలీ లక్, అంటే మనకు నచ్చినట్టుగానే ఉండాలి అనే ఒక మొండి పట్టుదల వల్లే లైఫ్లో వీళ్ళు మనసుని ఎప్పుడు బాధ పట్టుకునే అవకాశం ఉంటుంది. ఈజీగా మిగతా వ్యక్తులతో కలిసిపోతున్నప్పటికీ కూడా వీళ్ళకి కొంతవరకు అసహనం అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. డైలీ లైఫ్లో కనుక వీళ్ళు మనసుని జయిస్తే, అంటే ఏంటంటే దీన్ని పట్టించుకోకుండా, పరిస్థితులు పట్టించుకోకుండా ముందుకు వెళ్తే మాత్రం చాలా చక్కగా జీవితంలో మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి ఎక్కువగా బుధ మహాదశ కలిసి వస్తుంది, కుజుడు మహాదశ కలిసి వస్తుంది, గురువు మహాదశ కూడా బాగా కలిసి వస్తుంది. ఈ దశ అంతర్దశలో వీళ్ళు చక్కటి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.